హలో అండి, welcome to the Manasa daily vlogs. మీరు ఇది నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి. నేను కాపీరైట్స్ అయితే ఆల్రెడీ నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసే ముందు మనం తెలుసుకుంటాం కదా యూట్యూబ్కి రూల్స్ ఏంటి అది ఇదని. అయితే యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినప్పుడు అందులో సాంగ్స్ కానీ ఏవైనా చిన్నపిల్లలకి నేను ఒక వీడియోలో విన్నాను అనమాట. ఆమె ఎక్కడికో వెళ్తే గాంధీ ఉంటుంది కదా, గాంధీకి పైన డ్రెస్ టీ షర్ట్ ఉండదు కదండి. ఆ వీడియో తీస్తే ఆమె కాపీరైట్ పడ్డదంట. అయితే ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి నా ఓన్గా నా వాయిస్తో నేనే వీడియో అనేది చేస్తున్నా. అక్కడైతే ఏం కాలేదు. షార్ట్స్కి కొన్ని మ్యూజిక్ యాడ్ చేస్తున్నా. కాకపోతే నేను నిన్న లైవ్ చేసిన, లైవ్లో కూడా బాగానే చేసిన. కాకపోతే వ్యూస్ అనేది ఈ మధ్య కొంచెం బాగానే వస్తున్నాయి. అయితే నేను ఏం చేసినా, లైవ్ నిన్న చేసిన ఒక 20 మినిట్స్ చేసిన అనమాట. వ్యూస్ కూడా మార్నింగ్ చూస్తే ఒక 40 అట్లా ఉన్నాయి వ్యూస్. ఆ విధంగా ఉన్నాక కింద అనుకోకుండా మనకి గ్లోబల్ది ఉంటుంది, అదే గ్లోబల్ది ఉంటుంది చూడండి గుర్తు, అక్కడ లైక్ డిస్లైక్ కామెంట్ అని ఉంటుంది చూడండి. అక్కడ నాకేముంది చూస్తే కాపీరైట్ అని ఉంది. కాకపోతే లైవ్కి కూడా కాపీరైట్ పడుతుందా అని కూడా నాకు అస్సలు తెలియదు. నేను మార్నింగ్ చూసి చాలా షాక్ అయినా అనమాట, ఏంది కాపీరైట్ పడ్డది. అది కాక మనకు ఛాన్స్ 3 ఏనంట. మనకు కాపీరైట్స్ 3 ఛాన్సులు ఇస్తారంట యూట్యూబ్. ఆ 3 ఛాన్స్ ఇట్లా అయిపోతే యూట్యూబ్ అనేది మన యూట్యూబ్ని డిలీట్ చేస్తారంట. నేను లైవ్లో అయినా నేను నిన్న లైవ్లో అసలు ఏం మ్యూజిక్ కూడా యూజ్ చేయలేదు, అసలు ఏం కాలేదు. మా బాబు ఓన్లీ బిస్కెట్ తినేదాన్ని మాత్రమే షూట్ చేసిన. మా పిల్లలు సైకిల్ దొక్కుతుంటే ఇంకా ఏదో జస్ట్ ఇట్లా టెంపుల్కి వెళ్తున్నాం అని చెప్పేసి లైవ్లో అంతే అది చేసిన. కాకపోతే నాకు కాపీరైట్ పడ్డది. ఇంకా నేను మార్నింగ్ లేచిన తర్వాత కాపీరైట్ అని పడ్డది కదా, అవి అది లైవ్ కింద. నేను ఇంక ఎంబడే భయం వేసింది, మనం ఇప్పుడిప్పుడే క్రియేట్ చేసుకున్నాం కదా, మళ్ళీ కాపీరైట్స్ అవి ఇవి అని అంటే మళ్ళీ ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి నేనైతే ఎంబడే వ్యూస్ని చూడలేదు, పక్కకెట్టేసిన. ఇంకా కాపీరైట్స్ పడితే ఛానలే పోతుంది అని చెప్పేసి వ్యూస్ ఉండనిలే, ఇంకా మళ్ళీ ట్రై చేద్దాం, మళ్ళీ కొంచెం అన్నా మళ్ళీ ఛానల్ పోతే బాగుండేది అని చెప్పేసి నేను ఆ వీడియోని డిలీట్ చేసిన. కాకపోతే వ్యూస్ చాలా బాగున్నాయి, దానికే ఎక్కువ వచ్చినాయి. ఈ విధంగా అవుతుందని కూడా నేను అస్సలు అనుకోలే, లైవ్కి కూడా కాపీరైట్ పడుతుందని. మీరు కూడా కొంచెం లైవ్స్ కానీ వీడియోస్కి కానీ కొంచెం జాగ్రత్త అండి. ఒకవేళ 3 టైమ్స్ కాపీరైట్స్ అని పడితే మనకు మన యూట్యూబ్ని డిలీట్ చేస్తారంట. అది కాక కాపీరైట్ అని వచ్చిందనుకో సగం అమౌంట్ విషయం పక్కకి పెట్టండి, ఇంకా మన ఛానల్ ఇంకా ఇంక్రీజే కాలేదు. ఇంకా 500 సబ్స్క్రైబర్స్ కావాలి, వాచ్ అవర్ ఉండాలి, వ్యూస్ ఉండాలి, అవన్నీ లేవు కదా. మనము ఇప్పుడిప్పుడే కాపీరైట్స్ పడితే మళ్ళీ మన ఛానల్ ముందుకు ఎలా వెళ్తుందని చెప్పేసి ఇంకా ఉంటే ఉండనిలే అని చెప్పేసి నేనైతే ఆ వీడియో అనేది లైవ్ అనేది డిలీట్ చేసిన అండి.